ఆలోచించట్లేరా? అందుకని చక్కటి మాటలు దేవుడు మనకి ఎందుకు వినిపిస్తున్నాడు అంటే ఆయన ఆయన మనసులో ఏది ఉందో ప్రతి ఒక్కటి మనకు తెలపాలనుకుంటాడు దేవుడు, ఏ దాచిపెట్టుకోడు. కనుక ఇవన్నీ పనులు చేస్తుంటే ఏమంటున్నాడు? గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక. మోసం ఎలా పోతున్నాం తెలుసా పిల్లరా? మోసము ఎంతమంది మోసపోయారమ్మ ఇక్కడ? భర్త దగ్గర ఎంతమంది మోసపోయారు? భార్య దగ్గర ఎంతమంది మోసపోయారు? పిల్లల దగ్గర ఎంతమంది మోసపోయారు? చిట్టీలేసి ఎంతమంది మోసపోయారు? డబ్బులు ఎవరికైనా ఇచ్చి ఎంతమంది మోసపోయారు? ఎవరికైనా మేలు చేసి ఎంతమంది మోసపోయారు? అంటే మోసపోయిన వాళ్ళు ఉన్నారు లేదా? మోసపోయిన వాళ్ళు ఉన్నారా? అంటే మోసం అంటే ఏం తెలుసా? ఈరోజు మీరు అందరూ తెలుసుకోండి. ఒక మంచి మాట చెప్తున్నారు దేవుడు. మోసం అంటే ఏం తెలుసా? గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం. అందరు ఇక్కడ శరీరానుసారంగా మోసపోయారేమో కానీ ఆత్మీయతలో కూడా మీరు అందరూ మోసపోతున్నారు. అది ఎలా అంటే దయచేసి చదవండి.
వాక్యోపదేశం పొందువాడు
వాక్యుపదేశం పొందువాడు, వాక్యం వినే మీరు అందరూ మీరు మోసపోతున్నారు. నేను చెప్పాలా లేదా? చెప్పాలి. మీరు మోసపోవద్దు కాబట్టి నేను చెప్తున్నాను. వాక్యుపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగం ఇవ్వాలని.
ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను.
ఏ రోజు ఇచ్చారమ్మా? సేవకుని, మీ సేవకునికి ఏమైనా తెచ్చిచ్చారా? మీ సేవకునికి వాక్యాన్ని అర్థమైందా? ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకోవాలి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ప్రతిరోజు మీరు వాక్యాన్ని చదవాలి. దేవా, వాళ్ళు వచ్చిన రోజు వాళ్ళకి ఏం వాక్యం చెప్పాలి? మీకోసం ఆలోచించే సేవకుల కోసము మీరు తెచ్చుకున్న దాంట్లో మంచి పదార్థాన్ని ఎప్పుడైనా తెచ్చిచ్చారా? ఏమంటున్నాడు తెలుసా? ఉపదేశం పొందువాడు ఉపదేశం పొందువానికి ఏం చెప్పంటున్నాడు?
వానికి మంచి పదార్థములు భాగమియ్యవలెను.
ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగం ఇవ్వవలెను.
మోసపోకుండి.
మోసపోకండి, మోసపోకండి. ఇవ్వకపోతున్నారా? మీరు మోసపోతున్నారు. మిమ్మల్ని మోసం చేస్తుంది. ఎందుకు మోసపోతున్నామంటే అన్ని విధాలుగా దేవుడు మీ సేవకుడు మీకోసం ప్రార్థించినప్పుడు, మీకు అన్ని విధాలుగా బాగున్నప్పుడు, మీరు అన్ని విధాలుగా సంతోషపడుతున్నప్పుడు, సేవకుని కుటుంబము బాధలు ఉన్నప్పుడు మీరు సంతోషంగా ఉన్నారంటే మీరు మోసపోతారు. మీరు ఎంత సంతోషాన్ని అనుభవించాలనుకుంటున్నారో మీ సంతోషంలో, శరీరానుసారమైన సంతోషంలో సేవకునికి వానికి ఆత్మీయతలో సేవకుడు ఎంత సంతోషం పొందుతున్నాడో ఆ సంతోషాన్ని సంఘానికి ఇస్తాడు.
అర్థమైందా? మోసపోతున్నారంట. సేవకునికి ఇవ్వకపోవడం కూడా మోసపోవడం అంట. అర్థమైందా? చదవండి అక్కడ.
ఎలాగనగా తన శరీరేచ్ఛల నుండి విత్తువాడు తన శరీరం నుండి క్షయమ క్షయమను పంట కోయును కోయును.
ఏలనగా తన శరీరేచ్ఛల నుండి విత్తువాడు తన శరీరం నుండి క్షయమైన పంట కోయును అంటే అర్థమైందా? శరీరానుసారమైన పంటను మీరు మీరు పను పనులు చేసుకుంటారు కదా, శరీరానుసారమైన పంట కోస్తారంట. మీ శరీరము ఎక్కువ రోజులు బ్రతుకుతుందా, ఆత్మ ఎక్కువ రోజులు బ్రతుకుతుందా చెప్పండి అమ్మ?
ఆత్మ ఆత్మ.
మరి ఆత్మీయ జీవితంలో మీరు శరీరానుసారమైన మీ పిల్లలు మమ్మల్ని పోషిస్తారు, మా తల్లిదండ్రులు మమ్మల్ని పోషించారని మీ తల్లిదండ్రుల కోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం ఆలోచిస్తున్న మీరు ఒక శరీరానుసారంగా మీరు పని చేసుకుంటే మేము బ్రతుకుతామన్న మీరు ఆత్మీయ జీవితంలో పొందబోతున్న ఆయన గురించి, మీ ఆత్మ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని గురించి మీరు ఆలోచించుకోండి. మీకు చక్కగా ఎవరు బోధ చెప్తున్నారమ్మా? మంచి వాక్యం చెప్తున్నాడు. మనం చేతనైనంత మాత్రము కుటుంబాన్ని, సేవకుని కుటుంబాలకు సపోర్ట్ చేయండి. అర్థమైందా? మీరు ఆలని ఉండకండి, మోసపోకండి. చదవండి.
ఎలాగనగా తన శరీరం శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు
ఏలైనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు శరీరం నుండి క్షేమను పంట కోయును.
శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి బట్టి విత్తువాడు
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవన పంట కోయును.
ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక
అంటే ఆత్మయందు విత్తేమొస్తుందంట? మేలు. మనం మేలు చేయుట యందు విసుకక ఎందుము, మనం అలయక మేలు చేసితిమేమని తన కాలమందు పంట కోతుము.
విసుకక యుందుము. మనము అలయక మేలు చేసితిమేమని తన కాలమందు పంట కోతుము పంట. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము.
కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాసగుణం చేరిన వారమై ఎడలను.